భారత్ మాతాకి. వచ్చే నెల పదమూడవ తేదీన మన దేశానికి సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో ముందుగా మీరందరూ కూడా తప్పకుండా రోజు ఓటు వేయడానికి పోలింగ్ బూత్కి వెళ్ళాలి. అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. రెండోది, ఈ ఓటు మన telangana ఓటు, మన హైదరాబాద్ ఓటు కాదు, ఇది దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా దేశం కోసం ఓటేయాలి, మన భవిష్యత్తు కోసం ఓటేయాలి, నీతి నిజాయితీ కోసం ఓటేయాలి, దేశ రక్షణ కోసం ఓటేయాలి, బాంబు పేలుళ్లకు మత కలాలకు వ్యతిరేకంగా ఓటేయాలి, శాంతి కోసం ఓటేయాలి, మహిళల గౌరవం పెంచడం కోసం ఓటేయాలి, దేశంలో రోడ్ల పెరుగుదల కోసం ఓటేయాలి, దేశంలో ఉద్యోగాలు ఇచ్చడం కోసం ఓటేయాలి. ఒక స్థిరమైనటువంటి, ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడికి, ఒక మంచి నాయకుడికి ఓటేయాలి, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం కోసం ఓటేయాలి. అందుకే మీ అందరిని కోరడం కోసమే ఈరోజు రావడం జరిగింది.